లే పట్టుకోరా.
చూడు చూడు ఎటు పోతుంది చూడు.
హే గైస్, మన అనంతపూర్లో హిడెన్ వాటర్ ఫ్లోయింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కళ్యాణదుర్గం బైపాస్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళాలన్నమాట. కళ్యాణదుర్గం వెళ్ళే రూట్ స్ట్రైట్ గా వెళ్తే ఇక్కడ ఒక ఇంటర్ కాలేజ్ అయితే వస్తుంది. దీని పేరు ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనమాట. దీని పక్కనే గీతం కాలేజ్ ఉంటుంది. అండ్ అప్పుడే రైట్ తిరగాలి, you turn వస్తుంది. అక్కడ రైట్ తీసుకొని మనం అక్కంపల్లి రూట్ కి అయితే వెళ్ళిపోవాలి. ఇలాగే స్ట్రైట్ గా వెళ్తే మీకు ఇక్కడ నేచర్ మొత్తం అంటే మీరు అప్పుడే ఎంజాయ్ చేస్తారు చూస్తూ. బట్ లొకేషన్ వచ్చేసి ఎక్సలెంట్ అయితే ఉంటుంది వ్యూ అనమాట మీరు వెళ్ళేటప్పుడు రోడ్స్లో. అలాగే మనం ఇంకా చక్కగా వెళ్తేనే ఇంకొక రూట్ అయితే వస్తుంది, ఒక విలేజ్ వస్తుంది. ఇదే అక్కంపల్లి విలేజ్ అనమాట. ఈ అక్కంపల్లి విలేజ్ నుంచి దాటుకొని వెళ్ళాలన్నమాట. అట్లే స్ట్రైట్ గా వెళ్తేనే మనకైతే లొకేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇదే అనమాట ఆ బ్యూటిఫుల్ లొకేషన్. చూడండి, ఎంట్రన్స్ లోనే ఒక పిల్లోడైతే చేప పట్టేసినాడు. అసలు ఎట్లా పట్టినవరా అంటే ఆ వల వేసి పట్టాడంట. అసలు అంత పెద్దగా ఉంది చేప. అండ్ లేట్ చేయకుండా ఈ ప్లేస్ అంతా నేను ఎక్స్ప్లోర్ చేసి మీకు ఈ వీడియో అయితే ఫుల్ చూపిస్తాను అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి. అండ్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
సండే టైమ్స్లో అయితే ఇక్కడ ఫుల్గా ఈదులాడుతుంటారు. ఇక్కడ ఒక వినాయకుడు ఉన్నారు చూడండి. సండే టైమ్స్లో అయితే ఇక్కడ మొత్తం పిల్లలు అందరూ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఈదులాడుతూనే ఉంటారు. తప్పకుండా ఒకసారైనా విజిట్ చేయండి. ఫ్రెండ్స్తో వస్తే భలే ఉంటుంది ఇక్కడ, స్విమ్ చేసుకుంటూ అట్లా నీళ్ళలో వెళ్ళుకుంటూ ఇక్కడ చూడొచ్చు, మనం వ్యూ ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. అలాగే మీకు పారుతానే నీళ్ళు, అంటే నీళ్ళు అనేది వేరే చెక్ డ్యామ్కి పోవాలన్నమాట. అక్కడ అక్కడ ఇంకా ఒక చెక్ డ్యామ్ ఉంటుంది. ఆ చెక్ డ్యామ్కి పోయాకనేసి నీళ్ళు ఇక్కడ నుంచి పంపిస్తారనమాట. చూడొచ్చు, ఇక్కడ వెళ్ళేసి ఇంకా అటు సైడ్ అనేది నీళ్ళన్నీ ఆ పక్కన చెక్ డ్యామ్కి వెళ్ళిపోతా ఉంటాయి. ఇక్కడ ఫుల్ అయ్యేటివన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. సో ఇదనమాట అనంతపూర్ హిడెన్ చెక్ డ్యామ్ అనమాట. ఇది అంటే వాటర్ ఫ్లోయింగ్. జస్ట్ అనంతపూర్ నుంచి మీకు సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ అంతే. టవర్ క్లాక్ దగ్గర నుంచి మేబీ వస్తే ఒక సిక్స్ నుంచి సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడికి. ఫుల్ చెట్లే అక్కడైతే. మీకు ఆ దగ్గర ఉన్న వ్యూ చూపిస్తాను ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒకసారి చెట్లు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను గుడికి ఫ్రంట్ సైడ్ ఉన్న వాటర్ దగ్గరికి అయితే వచ్చాను. మీకు నేను మొత్తం చూపిస్తాను. బ్యాక్ బ్యాక్ సైడ్ ఉండేదంతా గుడికి బ్యా ఫ్రంట్ సైడ్ ఉండే వాటర్ అనమాట. ఇవి చూసుకోవచ్చు. అక్కడ లోటస్ చూపిస్తాను మీకు. చూడండి లోటస్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా పెద్దగా ఉన్న ఆకులు అయితే. అండ్ అట్లే ఈ చెట్లు ఏమో అర్థం కావడం లేదు, ఏం చెట్లు కూడా అర్థం కాలే. ఇవి బాగుంది వ్యూ అనేసి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ నుంచి కూడా వ్యూ అనేది ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంది వ్యూ. ఇదే అనమాట గుడి అయితే. మీకు ఈ గుడి కూడా ఒకసారి మొత్తం ఒక రోజు అంతా నీట్గా ఎక్స్ప్లోర్ చేసి ఒక వీడియో అయితే చేస్తాను. ఈ గుడి కూడా చాలా చరిత్ర అయితే ఉంది ఈ గుడికి కూడా. అలాగే ఇప్పుడు నేను తాటి ఎక్సలెంట్ వ్యూ ఉన్న తాటి చెట్ల దగ్గరికి అయితే వచ్చాను. మీకు మొత్తం చెట్ల గురించి చూపిస్తాను. ఇక్కడికి కానీ వచ్చినారంటే మీరు వేరే లెవెల్ ఉంటుందన్నమాట. అందుకే నేను ముందే చెప్పాను, బెరీనా ఎంత వీలైతే అంత త్వరగా వచ్చేయండి ఇక్కడికి. ఎక్సలెంట్ వ్యూ ఉందన్నమాట చుట్టూ. మీకు ఈ చెట్లు గురించి చూపిస్తాను, తాటికాయ చెట్లు ఎట్లుంటుంది ఇక్కడ. ఫొటోస్ దిగాకైతే ఎక్సలెంట్ ఉంటుంది అసలు వ్యూ అనేది. మీరు కానీ నన్ను అడిగితే ఇక్కడ ఒక షార్ట్ ఫిలిం కూడా తీయచ్చు, అంత బాగుందన్నమాట ఇక్కడ వ్యూ. చుట్టూ గ్రీనరీ అనేసి ఇంకా మంచి మంచి చెట్లు ముందర ఇంకా అక్కడ ఉన్నాయి చెట్లు, అవి కూడా మీకు ఎంత కవర్ చేసిస్తాను. కనబడుతున్నాయి చెట్లు చూడండి ఒకసారి, ఇది చూడు ఒకసారి ఎంత బాగుంది చెట్టు. ఇంకా ముందర వచ్చేసి అన్ని చింత చెట్లే అనమాట, మొత్తం చింత చెట్లే టోటల్. దాదాపుగా నాకు తెలిసి తక్కువలో తక్కువ అనుకున్న ఒక రెండు వందల చెట్లు పైగానే ఉంటాయి చింత చెట్లు ఇక్కడ. అలాగే ఈ పక్కన వచ్చేసి తాటి చెట్లు, ఇట్లా ఆ పక్కన చింత చెట్లు, ఈ పక్కన తాటి చెట్లు, మళ్ళీ అక్కడ ఏపా వేపాకు చెట్లు, ఇట్లా మొత్తం.
సో ఇదన్నమాట వీడియో. మీకు నచ్చుతుందో నచ్చదో అర్థం కావడం లేదు, ఎందుకంటే నాది ఇది ఫస్ట్ వ్లాగ్ అనమాట వీడియో. నేను ఇంకా మంచిగా ట్రై చేస్తాను అనమాట నెక్స్ట్ వీడియోస్లో. నెక్స్ట్ వీడియోతో మీ ముందున్నాను. Thanks for watching.